శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ విశ్వావసునామ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు అంటే మళ్ళా వచ్చే ఉగాది వరకు మేషరాశి ఫలాలు ఎలా ఉన్నాయి ఏమిటి చూద్దాం. ఈ సంవత్సరం ప్రారంభం నుంచి ఈ రాశి వారికి ఏలినాటి శని ప్రారంభం అవుతుంది. ఇప్పటి నుంచి ఏడున్నర సంవత్సరాలు గృహ సంబంధమైన ఖర్చులు పెరుగుతాయి. ఇంటికి సంబంధించిన ఖర్చులు పెరుగుతాయి, అది ఏ విధంగానా కానివచ్చు. గొంతుకి ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులు వచ్చే అవకాశం కలదు, కాబట్టి జాగ్రత్త వహించండి. ఉద్యోగంలో శ్రమ అధికమవుతుంది. అక్టోబర్ పంతొమ్మిది నుంచి గృహ నిర్మాణ కార్యక్రమము జరిగే అవకాశము కలదు. అంటే ఈ సంవత్సరమే రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పంతొమ్మిది నుంచి. కాబట్టి ఆ ఖర్చు శుభఖర్చు అవ్వాలని చూసుకోండి ఈ ఏలినాటి శనిలో. అలాగే జూన్ ఆరవ తేదీ నుండి అక్టోబర్ ఇరవై తేదీ లోపల అంటే రెండు వేల ఇరవై ఐదు వివాహ ప్రయత్నాలు కనుక చేస్తే అవి ఫలిస్తే, అర్థమైందా, మీకు వివాహం అవుతుంది. నెక్స్ట్ మే ఇరవై ఐదు తర్వాత పిత్రార్జితమైన ఆస్తుల వ్యవహారం అనుకూలిస్తుంది. అంటే తండ్రి నుంచి ఆస్తులు రావాలంటే అవి వస్తాయి. అలాగే మీరు షేర్ మార్కెట్లో ధనము పెట్టరాదు. అలాగే భాగస్వామి వ్యాపారాలు చేయరాదు, అంటే పార్ట్నర్షిప్. ఆర్థిక లావాదేవీల విషయంలో ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. ఎవరికి షూరిటీలు ఉండటం కానీ, చెక్కులు ఇవ్వటం కానీ, సంతకాలు పెడతాం కానీ చేయకూడదు. నవంబర్ డిసెంబర్ మాసాలలో గృహములో శుభకార్యాలు జరుగుతాయి. ఉద్యోగంలో ప్రమోషన్ వస్తుంది, కానీ శ్రమ అధికం. విదేశీ ప్రయాణాలు అనుకూలిస్తాయి, కానీ శ్రమను కలిగిస్తాయి. ఈ రాశివారు ఈ యొక్క శని ఏలినాటి శని ప్రభావం నుంచి తప్పించుకోవాలి అంటే ప్రతి ఆరు నెలలకు ఒక మారు పార్థివలింగానికి మహన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకము, దాంతోపాటు సూర్యోపాసన చెయ్యాలి. ఆదివారం నాడు ఆహార నియమం ఉండాలి. ఇవన్నీ పాటించినట్లయితే జీవితం సుఖమయంగా ఉంటుంది.